హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్న అంటావు కదా. ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటి అంటే టాపిక్ వచ్చేసి నల్లపూసల దండ కలెక్షన్ మొన్న చేశాను కదా ఫ్రెండ్స్, అందరికి ప్రతి ఒక్కరికి నచ్చిందంట. అందరు అడుగుతున్నారు చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అసలు, అంటే నెంబర్ పెట్టండి లింక్ పెట్టండి అంటున్నారు. మీరే కాదండి, అది నేను తీసుకున్న తర్వాత మా చుట్టాలైనా ఫ్రెండ్స్ అయినా చాలా మంది తెప్పించారు.
ఇవే అవన్నీ.
మీరు నేను చెప్పిన నెంబర్ ఉంది కదా, నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి అంటే లేదు నువ్వే పెట్టేసాయి, ఏం కాదు బాగున్నాయి నువ్వే పెట్టేసాయి, మీ ఇంటికి వచ్చిన తర్వాత తీసుకుంటామన్నారు ఫ్రెండ్స్. అందరు చాలా మంది తెప్పించారు, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆర్డర్స్ ఏమో. అందరికి బాగా నచ్చింది.
ఓన్
వాళ్ళు చూసిండ్రు కదా లైవ్ లా,
డిజైన్ కూడా వేరే అద్దంటాను, అదే డిజైన్ కావాలి, నువ్వు వేసుకున్నదే కావాలి.
అదే అదే డిజైన్ కావాలి అనేసి అదే డిజైన్ కావాలంటున్నారు. చాలా బాగున్నాయి అసలు, మళ్ళీ కలర్ పోకుండా. ఇంతకు ముందు కూడా వాళ్ళ దగ్గర తెప్పించాను, ఈ మధ్యలో అయితే చాలా తెప్పించాను ఫ్రెండ్స్, బాగుంది క్వాలిటీ అనేసి. నేను తీసుకున్న తర్వాత అయితే చాలా మంది చుట్టాలలో కానీ ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరు మాకు కూడా ఆర్డర్ పెట్టండి. మళ్ళీ ఏంటంటే నా పేరు చెప్తే మామూలుగా అయితే అది నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయితే ఏం చేశారంటే సిస్టర్ నా పేరు చెప్తే సిక్స్ సెవెంటీ ఆరు వందల డెబ్బైకి ఇస్తున్నారండి. ఆరు వందల డెబ్బై పోతే పోయినాయి కానీ మంచిగా ఉన్నాయి నల్లపూసల దండలు అయితే.
క్వాలిటీ మంచిగా ఉన్నాయి.
క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇట్లా బాక్స్లలో వచ్చినాయా,
ఇవన్నీ మళ్ళీ బాక్స్,
ప్యాకింగ్ అయితే బంద వస్తుంది అసలు.
ఇవి మళ్ళీ అన్నిటికీ సపరేట్ సపరేట్ ఉన్నాయి.
ప్యాకింగ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ తెలిసిన వాళ్ళు తెప్పించుకున్నవి. అయితే ఏంటి అని అంటే మరి ఎట్లా వస్తాయి సిస్టర్, మీరే పెట్టండి ఆర్డర్ పెట్టండి, మేము పెడితే మరి సరిగ్గా వస్తాయా, ఏమైనా అంటే ఏమైనా ఏమైనా ఉక్కులు ఉంటూ ఊడిపోవడం కానీ అలాంటిది ఏమైనా జరుగుద్దా అనేసి. అలాంటిది ఏమి ఉండదంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడానికి ప్రతి ఒక్కరు భయపడతారు కదా, సర్లే మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు నేనే పెట్టేస్తా అని చెప్పాను.
ఇది వెళ్తలేదు కదా.
ఇట్లా చూస్తున్నా డిజైన్ అయితే సేమ్ ఒక్కటే. నేను నేనైతే ఏది తీసుకున్నానో ప్రతి ఒక్కరికి అదే నచ్చిందంట, అదే అదే డిజైన్ తీసుకున్నారండి. చూస్తున్నారా ప్యాకింగ్ అయితే ఎట్లుందో, వంద వస్తుంది. ఇప్పుడు చూద్దామండి, వీళ్ళ దగ్గర సంక్రాంతి వరకు అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయండి. మొన్న ఒక్కరోజు పెట్టిండ్రు, మళ్ళీ ఏంటంటే నైన్ హండ్రెడ్ రూపీస్ ఒకటే రోజు సిక్స్ సెవెంటీ రూపీస్ పెట్టారు. ఆ రోజు కూడా చాలా మంది తీసుకున్నారు. ఇన్స్టాలో అయితే స్టోరీ కూడా పెట్టాను, మీరు ఎవరైనా స్టోరీ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. చూస్తున్నారు కదా ప్యాకింగ్ వచ్చేసి ఎంత చక్కగా ఖరాబ్ కాకుండా అంటే. వావ్ రిషి ఇట్లా చూపించు ఒకసారి, ఇట్లా చూస్తేనైతే ఇట్లా ఎంత బాగా కనిపిస్తుంది, ఇట్లా చూపించు రిషి.
చూపించుకోవచ్చు, దగ్గర నుంచి చూపించు. చూస్తున్నారు కదా, ఇట్లా ఓపెన్ చేయంగానే మా వదిన ఆడుకుంటుంది.
మస్తున్నది. వెళ్తలేదు.
ఓకే అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను తెప్పించుకున్న తర్వాత చూసి చాలా మంది తెప్పించుకున్నారు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా లాకెట్ అయితే అసలు చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ తెలిసిన వాళ్ళు తెప్పించుకున్నవే. ఇక అన్నీ ఓపెన్ చేయట్లేదు, మళ్ళీ ఓపెన్ చేస్తే ఆ ప్యాకింగ్ ఉండదు కదా. మనం ఆల్రెడీ నేను రెండు ఓపెన్ చేసిన, ఎందుకంటే ఇంట్లో లేవే కాబట్టి అవైతే ఏం ఓపెన్ చేయట్లేదండి. అట్లా చూస్తున్నారు కదా, మా వదిన వేసుకుంటే కూడా ఎంత బాగుందో. మా వదిన కోసం కూడా ఒకటి తెప్పించానని చెప్పినా కదా,
అవునా?
మా కోడలు బర్త్డే రోజు ఇద్దాం అనుకున్నా కానీ మా వదిన రోజు మా ఇంటికి వచ్చింది, నా ప్రాణం ఆగుతలేదు అసలు. అప్పటి నుంచి చూపిద్దాం చూపిద్దాం అనేసి. ఈ డిజైన్ అయితే ఇట్లుంది, కాదు వేరే కొంచెం లాకెట్ వేరే.
ఇలాంటిదేనా? నా కోసం ఎందుకు తెప్పించినావు? మీ అన్నయ్య లేకపోవా?
అబ్బా అన్నయ్యనే తీసుకురావాలా, నేను తీసుకురావద్దా? రాసి పెట్టుకున్నా ఫస్ట్.
నేను సేమ్ వాళ్ళ పేజీలు ఇదే నల్లపూసల దండ చూసిన తెప్పించుకుందామని.
అవునా, అది బాగా నచ్చింది ఫస్ట్, నాకు కూడా అదే నచ్చింది.
ఆ. నువ్వు ఆ రోజు తీసుకున్నావు కదా, ఇది బెల్లంపల్లి ఆర్డర్ పెట్టినావు కదా, చూసి నల్లపూసల దండలు మంచిగా ఉన్నాయని చెప్పి నేను చూసిన తీసుకుందామని.
అవునా, నేను అనుకున్న ఆడికి అంటే నల్లపూసలు అంటే బాగా ఇష్టం, ఎప్పటికంటది మంచిగా ఉంటాయి, ఈ డిజైన్ బాగుంటుంది ఆ డిజైన్ బాగుంటుంది అని. అసలు నా చూసిన తర్వాత బాగుంది, ఓకే మంచిగా ఉన్నాయని మళ్ళీ అందరికి చెప్పినా ఇక మా చుట్టాలలో చాలా మందికి బాగున్నాయి అనేసి. మనం చూడంతే ఏం చేయొద్దు కదా, అందుకే చూసిన తర్వాత
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకొని తెప్పించుకోండి.
అదే దీపికా కలెక్షన్స్, మొన్ననేమో దీపికా ఫ్యాషన్స్ అని మర్చిపోయి చెప్పానండి. ఏమైనా తప్పులుంటే మాత్రం సెర్చ్ చేసుకోండి. చూస్తున్నారు కదా లాకెట్ వచ్చేసి ఎంత బాగుంది, అన్ని ఇవే డిజైన్స్. ఇది ఒక్కటే మా వదినకు మాత్రమే వేరే ఉంటుంది లాకెట్, పైన సేమ్ లాకెట్ ఒక్కటి చేంజ్ ఉంటుంది, ఇక అన్నీ సేమ్.
ఒక లాకెట్ చేంజ్. వీళ్ళ పేజీలో ప్రతి ఒక్క ఐటెం చాలా క్వాలిటీగా ఉంటుంది,
చాలా బాగుంది ఇది కూడా. ఈ చిన్న నెక్లెస్ సెట్ మా పాప కోసం తీసుకున్నా,
బాగుంది.
మంచిగా ఉంది. కమ్మలు కూడా చాలా బాగున్నాయి, చిన్నగా మంచిగా ఉన్నాయి పండుగ కోసం. ఇట్లా ఈ నెక్లెస్కి ఇట్లా కమ్మలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. మా పాప కరంగానే చూసి ఉరికొచ్చింది, మంచిగా ఉన్నాయి అనేసి. మళ్ళీ చిన్నవి ఇవి లాంగ్వి కదా, బ్లాక్ బీడ్స్ చైన్స్ వచ్చేసి ఇవి చిన్నవి నార్మల్గా చిన్నవి డైలీ యూస్కి వేసుకోవడానికి. ఒకసారి ఓపెన్ చేసి చూపించు. ఇట్లా ఇవి చాలా అంటే ఇవి మొత్తం సెట్ ఉంటాయండి, ఫైవ్ సిక్స్ ఉంటాయి కావచ్చు. అట్లా అన్ని కలిపి తీసుకుంటే చాలా తక్కువ పడుతుంది ప్రైస్. ఇట్లా ఒక్కొక్కటి తీసుకుంటేనేమో కొంచెం ఎక్కువ పడుతుంది, అన్ని కలిపి తీసుకుంటేనే చాలా తక్కువ పడుతుంది. చాలా చూస్తున్నారు కదా
సేమ్ డిజైనా, గ్రీన్ వచ్చింది.
అసలు ఎంత బాగా అనిపిస్తుంది, దగ్గర నుంచి కనిపిస్తున్నాయి. అరే కలర్ కలర్స్ వచ్చినాయి, అన్ని కలర్స్.
నీది గ్రీన్, నాది బ్లాక్.
అసలు ఇవి అన్ని కలిపి ప్రైస్ కూడా చాలా తక్కువ, అసలు ఎంతనో అన్నారు, తెలుసుకుంటా. చాలా తక్కువ, చాలా బాగున్నాయి.
ప్రతి ఒక్క ఐటెం చాలా క్వాలిటీగా బాగున్నాయి.
ఒకసారి వేసుకుంటా, వేసుకొని చూపిస్తావా? ఇట్లా
చిన్నది ఉన్నది కదా.
అదే బాగుంటుంది. డ్రెస్ల మీదకైతే చాలా బాగుంటుంది,
అవును, డ్రెస్ల మీద
డ్రెస్ల మీద బాగుంటాయి. నేనైతే నాకు నచ్చినాయి మూడు కలర్లు తెప్పించుకున్నా. అంటే మొత్తం సెట్ వచ్చేసి సిక్స్ ఎయిట్ ఉంటాయి కావచ్చు, కానీ ప్రైస్ తక్కువ.
అన్ని కలర్స్ ఉంటాయా?
అన్ని అన్ని కలర్స్ ఉంటాయి మ్యాచింగ్. అందరూ డ్రెస్ల డ్రెస్ల పైన వేసుకునే వాళ్ళకైతే మంచిగా అన్ని కలిపి తీసుకోవచ్చు.
డ్రెస్ల పైన వేసుకోవచ్చు.
చాలా బెటర్, మంచి ప్రైస్లో ఉన్నాయి. అట్లా ఒకటి పింక్, ఒకటి గ్రీన్, ఒకటి బ్లాక్, మంచిగా మూడు మూడు కలర్లు.
నువ్వు పింక్ తీసుకున్నావా?
నల్లపూస లాంగ్ కూడా చాలా బాగున్నాయి.
లాంగే బాగున్నాయి.
ఇంకోటి మొన్న హారం, పండగ కోసం హారం తీసుకున్నా, అవి కూడా బాగున్నాయి. లాంగ్ అయితే మస్తున్నాయి. ప్రతి ఒక్కరి అందరిది ఓపెన్ చేసి చూద్దాం అనుకున్నా, కానీ వద్దు, మళ్ళీ ఏమైనా ఉంటే అట్లా. ఇట్లా బాక్సెస్ కూడా వచ్చినాయి మంచిగా.
ఇది వేరే వేసుకోవడానికి ఇచ్చింది కదా పైన వెనకకుండి, వేరే వేసుకోవడం
వేరే దానికి కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంది.
ఇట్లా బ్యాక్ సైడ్ ఇచ్చింది.
నచ్చిందా లేదా నీకైతే?
మస్తు హైలైట్ ఉన్నది. నేను ఆ రోజు చూసిన, నువ్వు బెల్లంపల్లి పెట్టినావు కదా, పెట్టినప్పుడు చూసిన.
అవును, ఫస్ట్ అదే నచ్చింది. అంటే ఈ డిజైన్ చూడక ముందు ఇది ఇది కూడా వీళ్ళ దగ్గర తీసుకుందే, ఇవి కూడా అది కూడా
ఇది కూడా దీనికి వెనక రాలేదు.
లాకెట్, అదే లాకెట్ ఏమో ఇది హెవీగా ఉంది లాకెట్ వచ్చేసి. ఇదేమో ఇట్లా స్టోన్స్ బాగున్నాయి,
ఇది దీనికి స్టోన్స్ బాగున్నాయి.
స్టోన్స్ బాగున్నాయి. కొంచెం టైట్గా ఉన్నాయి, అంటే కొంచెం మనం వాడినా కొద్దీ ఫ్రీ అవుతాయి. కొంచెం మనం ఫస్ట్ కొత్త కొత్తగా ఎట్లుంటే కొంచెం వేసుకుంటా అంటే లూజ్ అయిపోతూ ఉంటాయి అట్లా.
వేసుకుంటా అంటే అది నేను వేసుకుంటే ఆ రోజు మంచిగానే ఉండే. నీది నీది ఇలాంటిది ఆ రోజు బెల్లంపల్లి వేసుకున్నా కదా,
ఎప్పుడు వేసుకున్నా వేసుకున్నా వేసుకున్నా, మంచిగా ఉన్నాయి
అది వేసుకుంటే తెలియలే.
అదే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే దీపికా కలెక్షన్స్ ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, లేకపోతే కామెంట్ బా కామెంట్ బాక్స్లో ట్యాగ్ చేస్తా, పైన పైన పిన్ చేస్తా, ట్యాగ్ చేస్తా అంటున్నా, కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతా, చూడండి. క్వాలిటీ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా చూసి చెక్ చేసి తీసుకోండి ప్రతి ఒక్క ఐటెం, ఎందుకంటే ఆన్లైన్ అంటే ఒక్కొక్కటి సరిగ్గా రాదు కదా. అందుకే నేనైతే ఓపెన్ చేసి చూపించాను, నాకు బాగానే వచ్చేసింది. అంటే కొందరికి మంచిగా వస్తుంది, కొందరికి అట్లా రాదు కదా బాగా అనేసి చూసి చెక్ చేసి చక్కగా తీసుకోండి.
ప్రతి ఇప్పుడు చిన్న నల్ల పూసలు మంచిగా ఉన్నాయి, ఇది మంచిగానే ఉంది. నెక్లెస్ కూడా ఇలానే తీసుకున్నా, అన్నీ మంచిగానే ఉన్నాయి.
మంచిగానే ఉంది. ఇది కూడా అక్కడే బాగానే ఉంది, నచ్చింది కాబట్టి ఇక చెప్తున్నా. అట్లా అని ప్రతి ఒక్క ఐటెం అంటే వీళ్ళ దగ్గరనైతే ప్రతి ఒక్కటి బాగానే ఉంది. ఇది వరకు అప్పుడు సంక్రాంతి కోసం తీసుకున్నది నెక్లెస్ హారం అది బాగానే ఉంది, నల్లపూసలు బాగుంది, షార్ట్ బాగానే ఉంది, కమ్మలు బాగానే ఉన్నాయి. ఇంతవరకు నాకు వచ్చినాయి అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you, thank you so much.
Thank you so much.
బాగుంది నల్లపూసల దండ, చూడండి.